Welcome to Oneindia Telugu. ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆద్యంతం ఉత్కంఠభరితంగా కొనసాగుతున్నాయి మ్యాచ్లు. అయితే ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో జరిగే ముందే ICC ఒక కొత్త రూల్ను ప్రవేశపెట్టింది, అదే క్లాక్ స్టాప్ రూల్. సో ఈ రూల్ ఏంటంటే యాక్చువల్లీ ఈ రూల్ వచ్చేసి ఇప్పుడు INDIA వర్సెస్ యుఎస్ఏ మ్యాచ్లో మాత్రము కొంచెం యుఎస్ఏకి ఆటంకం కలిగించిన చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రూల్ వచ్చేసి ఇక్కడ INDIA కు వరంగా అటు యుఎస్ఏకు శాపంగా మారింది. అయితే ఈ రూల్ వచ్చేసి యాక్చువల్లీ చెప్పాలంటే ఒక బౌలర్ బౌ బౌలింగ్ చేసే జట్టు అయినా ఒక బౌలర్ నెక్స్ట్ ఓవర్ వేసడానికి ఓన్లీ అరవై సెకండ్లు మాత్రమే టైం తీసుకోవాలి. అంటే ఓవర్కి ఓవర్కి మధ్యలో నిమిషం మాత్రమే టైం ఉంటుంది. ఇలా మూడు సార్లు చేజ్ చేస్తే ఈ బ్యాటింగ్ చేసే జట్టు అయినా INDIA కానీ ఏ జట్టు అయినా సరే అటు ఆపోజిట్లో బ్యాటింగ్ చేసే జట్టుకు ఐదు పరుగులు అదనంగా ఇస్తారు ఎంపైర్లు. సో ఈ రూల్ వచ్చేసి నిన్న INDIA వర్సెస్ యుఎస్ఏ మ్యాచ్లో మాత్రము ఇటు INDIA బ్యాటింగ్ చేస్తుంటే యుఎస్ఏ జట్టు బౌలింగ్ చేసే మార్పులో భాగంగా కొంచెం త్రీ టైమ్స్ ఈ సిక్స్టీ మినిట్స్ టైం అనేది ఎక్కువ తీసుకుంది. అంటే సిక్స్ సిక్స్టీ సెకండ్స్ టైం అనేది ఎక్కువ తీసుకుంది. సో నిమిషం కన్నా ఎక్కువ తీసుకుంటే అలా ఒకసారి కాకపోతే రెండు సార్లు కాకపోతే మూడు సార్లు చూస్తారు ఎంపైర్స్. సో మూడు సార్లు కానీ ఎక్కువ టైం తీసుకుంటే ఈ ఐదు పరుగులు అనేది INDIA కు యాడ్ చేశారు. సో ఈ నేపథ్యంలో నిన్న సరిగ్గా INDIA బ్యాటింగ్ చేస్తుంటే ముప్పై బంతుల్లో ముప్పై ఐదు పరుగులు చేసిన నేపథ్యంలో యుఎస్ఏ బౌలర్ అయిన బౌలర్ నిమిషం కన్నా ఎక్కువ టైం తీసుకున్నారు. సో దీన్ని బట్టి చూస్తే ఆల్రెడీ ఇంత ముందుకు రెండుసార్లు హెచ్చరికలు జారీ చేశారు కూడా యుఎస్ఏ కెప్టెన్కు. అయినా కూడా మూడోసారి కూడా మళ్ళీ ఇదే రిపీట్ కావడంతోనే ఐదు పరుగులు అయితే INDIA టీంకు యాడ్ చేశారు. సో ఈ నేపథ్యంలోనే అక్కడ INDIA చాలా కొంచెం ఐదు పరుగులు అంటే ఒక జట్టు విజయానికి చాలా కీలక పాత్ర పోషించని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఐదు పరుగులతో కాదు కదా, ఒక్క పరుగుతో కూడా మ్యాచెస్ విన్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో నిన్న జరిగిన మ్యాచ్లో కూడా ముప్పై ఐదు ముప్పై బంతుల్లో ముప్పై ఐదు పరుగులు చేసిన నేపథ్యంలో అక్కడ బౌలర్స్ కొంచెం తప్పిదం వల్ల జ భారత జట్టుకు కొంచెం ఐదు పరుగులు అదనంగా జోడించారు. సో ఈ సమీకరణం చూస్తే మాత్రము ఇక్కడ తర్వాత బ్యాటింగ్లో ఉన్న శివం దుబే కానీ సూర్యకుమార్ కానీ కొంచెం వాళ్ళకి ఈజీ అయిందని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనప్పుడు కూడా ఈ రూల్ పైన అటు యుఎస్ఏ అభిమానులు కొంచెం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ రూల్ వల్ల కొంచెం బ్యాటింగ్ చేసే జట్టుకే బలంగా చేకూరుస్తుందని, బౌలింగ్ చేసే జట్టు కొంచెం నష్టం వాటిని చెప్పుకోవచ్చు. సో నిన్న నిన్న మ్యాచ్ చూసుకుంటే మాత్రము ఫస్ట్ బ్యాటింగ్ చేసిన యుఎస్ఏ మాత్రం కొంచెం నాసా కౌంటీ ఇంటర్నేషనల్ పిచ్, ఈ పిచ్ ఈ పిచ్ వచ్చేసి ఇప్పుడు మొత్తం హాట్ టాపిక్గా మారిపోయింది. ఎందుకంటే ఈ పిచ్ పైన నూట పది పరుగులు కాదు కదా, వంద పరుగులు చేసినా కూడా చాలా గొప్ప అని చెప్పుకుంటున్నారు. ఎందుకంటే బౌలింగ్ పిచ్ అలా ఉంది కాబట్టి. సో నిన్న ఫస్ట్ బ్యాటింగ్ చేసిన యుఎస్ఏ జట్టు మాత్రం సరిగ్గా ఇరవై ఓవర్లకు నూట పది పరుగులు చేసింది. సో తర్వాత INDIA కొంచెం కష్టంగా బ్యాటింగ్ చేసినప్పుడు కూడా Virat Kohli, Rohit Sharma కొంచెం త్వరగా అవుట్ అయినప్పుడు కూడా యుఎస్ఏ కొంచెం పట్టు బిగించిందని చెప్పుకోవచ్చు. సో అక్కడ INDIA వచ్చేసి కొంచెం కష్టంగా రన్స్ తీస్తూ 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 చివరికి పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో సరిగ్గా నూట పదకొండు పరుగులు చేసి విజయం సాధించింది. సో ఏది ఏమైనా కూడా ఈ విజయ సమీకరణలో భాగంగా ఈ స్టాప్ క్లాక్ రూల్ అనేది మాత్రం కొంచెం కఠినంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న ఒకవేళ ఆ స్టాప్ క్లాక్ రూల్ లేకుంటే కొంచెం యుఎస్ఏ INDIA మీద విజయ డంకా మోగించేదని కూడా కొందరు మాజీలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో అక్కడ యుఎస్ఏ కెప్టెన్ కూడా కొంచెం దీనిపైన ఏం మాట్లాడలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ICC ప్రవేశపెట్టిన ఈ ఈ కొత్త రూల్ వల్లనే ఇప్పుడు INDIA నెగ్గిందని కూడా చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కూడా రానున్న రోజుల్లో మరి ఈ స్టాప్ క్లాక్ రూల్ అనేది ఏ విధంగా మారబోతుందో వేచి చూడాలి.